పేర్లు పిచ్చి లేదంటే ఆ ఫోటోల పిచ్చి. ఇప్పుడు YSR health university, NTR health university పేరు మార్చేశారు. దాన్ని చాలామంది వ్యతిరేకించారు, అధికారంలో ఉన్న వాళ్ళు కాబట్టి ఏం చేయలేదు. ఎప్పుడైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓటమి పాలయ్యారో, ఇమీడియట్గా బాబు అధికారంలోకి వచ్చారో, తెలుగు తమ్ముళ్ళు వెంటనే ఆ యూనివర్సిటీ పేరు మార్చేశారు. మళ్ళీ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అంటూ ఆ బోర్డు తీసుకొచ్చి పెట్టేశారు. 2023 వైసీపీ ప్రభుత్వం ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును మార్చేసింది. వైద్య రంగంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అనేక ప్రయోగాలు చేశారు, రూపాయి డాక్టర్గా సేవలు అందించారని చెప్తూ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ వంటి కార్యక్రమాన్ని కూడా తీసుకొచ్చారు, పేదల ఆరోగ్యానికి పెద్దపీట వేశారు అంటూ ఆయన అప్పుడు ఆ ఉపన్యాసం అంతా ఇచ్చి ఇమీడియట్గా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్చేశారు. కాకపోతే అది సముచితమని అప్పుడు భావించారు, తెలుగుదేశం పార్టీ దాన్ని వ్యతిరేకించింది. ఈ నేపథ్యంలోనే రాత్రికి రాత్రే ఇప్పుడు ఆ యూనివర్సిటీ పేరు కూడా మార్చేశారు. ఇప్పుడు తెలుగు తమ్ముళ్ళు మొదటి నుంచి దాన్ని వ్యతిరేకిస్తున్నారు. కాకపోతే ముఖ్యంగా ఎన్టీఆర్ కుటుంబం కూడా అప్పట్లో ఇలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పుకొచ్చింది. అది అక్కడ వైద్య అది యూనివర్సిటీ కాబట్టి, వైద్య కళాశాల కాబట్టి అక్కడ విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడతారు, రేపు పొద్దున్న మెడికల్ అభ్యర్థులు కూడా చాలా ఇబ్బంది పడతారు కాబోయే డాక్టర్లు అని చెప్పినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిర్ణయం అయితే తీసేసుకున్నారు, ఎవరి నిర్ణయాన్ని పట్టించుకోలేదు. కాకపోతే అది చాలా పరిమితమైంది, అతి తక్కువ సమయం మాత్రమే, ఏదో ఒక ఏడాది మాత్రమే వైఎస్ఆర్ యూనివర్సిటీ అని పేరు. ఇప్పుడు మళ్ళీ 2024, 2023లో నిర్ణయం తీసుకుంటే 2024 వచ్చేసరికి మళ్ళీ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ. ఒక రకంగా ఇది కూడా ఒక గుణాటం. ఫోటోలు పిచ్చి, పేర్లు పిచ్చి, డాక్యుమెంట్స్ మీద ఇచ్చిన పట్టాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, లేదంటే చివరికి ఆ రాళ్ళు, ఆ సరిహద్దు రాళ్ళ మీద కూడా ఒక సర్వే చేసి సరిహద్దు రాళ్ళ మీద కూడా Jagan ఫోటో వేసి ఆ సరిహద్దు రాళ్ళని పాతుతుంటే చాలామంది దాన్ని కూడా అంగీకరించలేదు. అదే ఇది అతి చేశారని అనుకోవాలా, లేదంటే అదే దెబ్బతీసిందని అనుకోవాలా? ఇప్పుడు ఆ ఫోటోలు పిచ్చి, ఆ పేర్లు పిచ్చి మీద ఇప్పుడు ఒక చర్చ అయితే నడుస్తోంది. ప్రతి ఓటమికి సంబంధించిన కారణాన్ని విశ్లేషిస్తున్న నేపథ్యంలో ఈ కారణాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి.